Mechanical Engineering తీసుకోవాలా? తీసుకుంటే ఎలా ఉంటుంది? సబ్జెక్ట్స్ ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి అండ్ జాబ్స్ ఎలా ఉంటాయి ప్రైవేట్ సెక్టార్లో, పబ్లిక్ సెక్టార్లో అండ్ మీన్స్ గవర్నమెంట్ సెక్టార్లో, అండ్ ఏంటి అడ్వాంటేజ్ ఏంటి, డిసడ్వాంటేజ్, ఇవన్నీ మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో చూడండి. మీరు Mechanical Engineering తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు పక్కా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకు ఒక కంక్లూజన్ పాయింట్ వస్తుంది. రైట్, చలో let's get started. Mechanical Engineering and core of innovations అనమాట. సో మీరు అనుకున్నట్టు స్పానర్లు, మెకానిక్లు ఇవి కాదు మెకానికల్ ఇంజనీర్ అంటే. యాక్చువల్లీ ఇది it's what core of innovations. చాలా చాలా ఇన్నోవేటివ్ బ్రాంచ్ ఇది, తెలుసా? బట్ మీరు అనుకున్నట్టు మెకానికల్ అంటే ఆ మెకానికల్ కాదు sir. What is the mechanical engineering actually? The system design, system manufacturing, maintain a mechanical system and core principles వచ్చేసరికి applies mechanics and thermodynamics, material science, ఇవన్నీ మీకు ఫిజిక్స్లో ఉండి ఉంటాయి. ఇన్ కేస్ మీకు అక్కడ నచ్చితే నేను చూపిస్తాను, అక్కడ ఇంకేమో ఉంటాయి. అండ్ బోర్డ్ అప్లి బ్రాడ్ అప్లికేషన్స్ ఏవైతే automotive automotive aerospace, engineer energy and robotics, వీటన్నిటిలో మెకానికల్ డిజైన్ డిజైన్ ఎక్కడైనా కనిపించిందా అంటే డిజైన్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్, ఆ డిజైన్ కాదు, డిజైన్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడైనా కనిపిస్తే డెఫినెట్గా అక్కడ మెకానికల్ ఉంటుంది. వితౌట్ మెకానికల్ ఇంజనీర్ మనం డిజైన్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయలేమన్నమాట. Right, that is a mechanical means what actually. Private సెక్టార్లో కెరియర్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి? Roles: design engineering, production engineering, quality control engineering, H V A C engineering, automotive engineering, robotics engineering. And salaries వచ్చేసరికి comes to that two point five L P A to fifteen L P A ఉంటుంది. ఇవి సాఫ్ట్వేర్ అనుకునేరు మీరు, అవి వేరు. రైట్, ఎంట్రీ లెవెల్ వచ్చేసరికి three to five point five L P A ఉంటుంది. టాప్ కంపెనీస్ వచ్చేసరికి టాటా మోటార్స్, ఎల్ఎన్టీ, సైమన్స్, ఇవి ఏవైతే ఉన్నాయో, సో ఎల్ఎన్టీ మీరు వినే ఉంటారు, this is one of our metro అది కూడా అనమాట. సో వీటిలో మీకు పని ఉంటుంది ప్రైవేట్ సెక్టార్లోకి అయితే. And comes to the public government sector opportunities చూస్తే కీ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో, ఇన్ ఐఆర్ఎంఎస్ ఏదైతే ఉందో, Indian Railways, D R D O, ISRO, H A L, B E L, SAIL, P W D and municipal corporations, వీటన్నిటిలో మెకానికల్ ఇంజనీర్ అవసరం ఉంటుంది డెఫినెట్గా. పిఎస్యూస్ మాట్లాడుకుంటే వయా గేట్, చెప్పాను కదా గేట్ ఎగ్జామ్ ఉంటుంది. There is a graduated aptitude test in engineering. ఆ ఎగ్జామ్లో మీకు స్కోర్ కార్డ్ని బేస్ చేసుకొని B H A L, O N G C, O I O C L, N T P C, H P C L వీటిలో కూడా ఎగ్జామ్ ఉంటుంది. అండ్ బెనిఫిట్స్ వచ్చేసరికి four to four twelve lakhs and pensions, housing, job security, ఇవన్నీ మీకు గవర్నమెంట్ జాబ్స్లో ఉంటాయి. వీటితో పాటు మన స్టేట్ గవర్నమెంట్లో కూడా జాబ్స్ ఉంటాయి అన్నమాట. Right, so yes, the future of mechanical engineers ఎలా ఉండబోతుంది అంటే ఆటోమేషన్స్ అండ్ ఏ కాంబినేషన్స్లో హై డిమాండ్ ఉండబోతుంది. Intelligence system and like hardware plus software రెండు కలిస్తే ఎలా ఉంటుందో, సో హ్యూజ్ డిమాండ్ ఉండబోతుంది అనమాట. ఎలక్ట్రికల్ వెహికల్స్ ఈవీ, వీటిలో కూడా గ్రోత్ ఇన్ సస్టైనబుల్ ట్రాన్స్పరెంట్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే అన్ని ఈవీ వెహికల్సే చూస్తాం మనం, దాంట్లో కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడైనా ఉంటుందో మనకు అక్కడ మెకానికల్ కనిపించేస్తుంది. అండ్ రినవ రీవెన రీ రెనవలబుల్ మీన్స్ what, ఇవి నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ సోర్సెస్ అంటాం కదా, రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ అంటాం కదా, వాటిలో అనమాట.
So wind, tidal and hydro వీటిని based on renewable renewable and non conventional energy sources అని మీరు నేర్చుకొని ఉంటారు. దాంట్లో కూడా వీటి అప్లికేషన్స్ ఉంటుంది అనమాట. And core subjects in the mechanical ఇంజనీరింగ్లో మీరు మాట్లాడుకుంటే మెకానిక్స్ అని ఉంటుంది, ఇంజనీరింగ్ ప్రిన్సిపల్స్ అండ్ థర్మోడైనమిక్స్, ఇది మీకు ఉండి ఉంటుంది. హీట్ ట్రాన్స్ఫర్ అనాలిసిస్ అవన్నీ మీకు ఇందులో ఫిజిక్స్లో ఉంటుంది. And fluid fluid dynamics, fluid behaviour, machine design, component creations, right? And ఇక్కడ manufacturing, production process. In case మీకు ఈ సబ్జెక్ట్స్ ఫిజిక్స్లో మీరు ఎంజాయ్ చేశారు, నచ్చింది మీకు ఎక్స్ప్లెనేషన్, ఇంకా డీప్లో వెళ్ళి మేము నేర్చుకోవాలనుకుంటే డెఫినెట్గా డెఫినెట్గా mechanical engineer for you. Mechanical engineering branch ఏదైతే ఉందో is for you definitely, right? Next మనం మాట్లాడుకుంటే advantages of choosing M E mechanical engineer. Evergreen branch, <laughs> it's a core branch actually. Wide applications ఉంటాయి, but compare to the C S C అంత హెవీ ప్యాకేజ్ ఉండదు. That is what ఇక్కడ డైవర్స్ రోల్స్ ఉంటాయి, fields to the design, field works to the design. డెఫినెట్గా మనం ఇంట్లో కూర్చొని సిస్టమ్ ముందు నొక్కే జాబ్ అయితే మీకు దొరకవు. అలాంటి జాబ్ కావాలనుకుంటే ఇది మీకు సూటబుల్ కాదనమాట, రైట్? ఇవి next consideration for the M E. So ఇక్కడ చూస్తే హై కాంపిటీషన్ ఉంది గవర్నమెంట్ జాబ్ జాబ్స్కి. సో కాంపిటీషన్ అయితే ఉంది. అండ్ లోవర్ స్టార్టింగ్ పే, ఇది IT సెక్టార్లోకి వెళ్తే వెరీ కంపేర్ టు సాఫ్ట్వేర్లో మనం వెళ్ళొచ్చు. ఇక్కడ కూడా సాఫ్ట్వేర్ థింగ్స్ కోర్సెస్ నేర్చుకొని మనం వెళ్ళొచ్చు IT సెక్టార్లో మెకానికల్ ఇంజనీర్ చేసి కూడా. బట్ వాళ్ళతో పోల్చుకుంటే మనకు ప్రిఫరెన్స్ తక్కువ ఉంటుంది అండ్ పే స్కేల్ కూడా తక్కువ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఫిజికల్ వర్క్ ఉంటుంది, సమ్ రోల్స్ ఇన్వాల్వ్. అదే చెప్పాను కదా, ఇంట్లో కూర్చొని అయితే పని కాదనమాట. డన్, చలో. <clears throat> Now next one, why choose mechanical engineer అనమాట. Passion for the mechanics, love to design and problem solving and manufacturing unit మీద నీకు ఫోకస్ ఉంది, ఆర్ ఏదైనా డిజైన్ చేయాలనుకుంటున్నాను, రోబోటిక్స్ టైంలో కైండ్ ఆఫ్ థింగ్ ఏదైనా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నాను, డెఫినెట్గా mechanical engineer engineering branch for you. And how things work, interest in building and functions, డెఫినెట్గా అదే చెప్పాను కదా. Hands on task, enjoy practical applications regarding engines గురించి తీసుకోవడం, manufacturing of different different E V vehicles గురించి తెలుసుకోవడం, ఇందులో మీకు డెఫినెట్గా ఇంట్రెస్ట్ ఉందంటే మెకానికల్ ఇంజనీరింగ్ మీరు వెళ్ళొచ్చు అనమాట. బ్రాడ్ ఫౌండేషన్ ఉండాలి, that is useful for the entrepreneurship and ఆర్ఎండీలో research and డెవలప్మెంట్లో కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా ఈ బ్రాంచ్ మీరు చూస్ చేసుకోవచ్చు. రన్, I hope నేను కవర్ చేసేసాను మెకానిక్ ఇంజనీరింగ్ సంబంధించిన పార్ట్ ఏదైతే ఉందో. స్టిల్ ఇంకేదైనా బ్రాంచ్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టి ఆ బ్రాంచ్ వీడియో కూడా చేసేద్దాం. Okay, thanks for watching this video. జై హింద్.